రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత తోట మొత్తం చూపిస్తా చూడండి. మీరు ఒకసారి మొత్తం లైవ్లో చూపిస్తాను మీకు తోట మొత్తం కూడా చూడండి. ఇది న్యూ వెరైటీ అండి, ఎలా ఉందో చూద్దామండి ఇప్పుడు ఒకసారి.
మనం వచ్చేసి తొనికపాడు గ్రామం, గంపలగూడెం గ్రామానికి వచ్చాను. ఇతనికి వచ్చేసి నేను ఐదు ప్యాకెట్లు ఇచ్చాను అనమాట. అది కొత్త వెరైటీ ఎలా కాస్తుంది ఏందని చెప్పేసి మా సార్ నాకు ఒక మొత్తం మీద ఇరవై ప్యాకెట్లు ఇచ్చాడు. అది కొత్త టచ్ మొత్తం ఆర్ఎండీలో చూసిన చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ కాసింది సౌభాగ్య s five hundred అనమాట. ఇత్తనం వచ్చేసి చూడండి, కాపు చూడండి ఎలా ఉందో. సౌభాగ్య యోధా హైబ్రిడ్ సీడ్స్, యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఇచ్చాం అంతకుముందు మనం. అదే కంపెనీది వచ్చేసి సౌభాగ్య అనమాట. ఇది చూడండి ఎలా కాసిందో దగ్గరగా అనమాట. రైతు మాటల్లో మనం విన్నాం ఒకసారి. ఎలా ఉందండి సౌభాగ్య?
వేసుకోదగ్గ విత్తనం అండి సౌభాగ్య. ఇది ఎకరానికి వచ్చేసి నా అంచనా అయితే మాత్రం ఇప్పటి నుంచి పాతిక నుంచి ముప్పై క్వింటాల దాకా వచ్చింది అనుకుంటున్నా. ఇంకా కూడా ఎట్లేదన్నా ఒక ఐదారు క్వింటల్ పది క్వింటాలు కాసినా ముప్పై ఐదు మాత్రం పక్కాగా కాసి నమ్మకమైన విత్తనం, రైతు వేసుకోగల విత్తనం ఏంటంటే ఇది.
ఇది వచ్చేసి యోధా హైబ్రిడ్ సీడ్స్ అండి, ప్రైవేట్ లిమిటెడ్ బెంగళూరు సీడ్స్ అండి. ఇది మనం వచ్చేసి మన గతంలో యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఇచ్చాము.
ఓకే ఓకే
అది ఎలా ఉందండి?
అది బాగుందండి. సేమ్ క్వాలిటీ సేమ్
అది బాగుంది. మరి మీకు అదేవిధంగా జాబిలు కూడా ఇచ్చిన ఎలా ఉంది? అది కూడా
జాబిల్లి కూడా బాగుందండి.
బాగుంది, జాబిలు కూడా బాగుందా?
జా వేసుకోదగ్గ విత్తనం అండి మూడు విత్తనాలు.
అయితే ఓకే, ఇప్పుడు ఇది సౌభాగ్య అనమాట, s five hundred అనమాట ఇత్తనం. ఇది వచ్చేసి చూడండి అండి ఎట్లా ఉందో చూడండి. మనం వచ్చేసి మన ఆయనకి ఆ చెట్టు కూడా చూపెట్టండి.
చింతకాయల కంటే కూడా ఇంకా వేనంగా
అన్ని చెట్లు అంతే ఉన్నాయండి.
సేమ్ అండి. తోట మొత్తం నాలుగు మూలలు ఇంతే ఉందండి. చూడండి, చూసుకోండి ఒకసారి చూడండి, చూడండి ఒక్క కొమ్మేనండి ఇది.
కమ్మ మొత్తం కిందకి వేయండి ఒకసారి, కిందకి వేయండి, మళ్ళీ ఇది లేపండి.
చూడండి
కొంచెం
చూడండి, ఇదిగోండి ఇంకొక కొమ్మ కూడా చూడండి.
మంచి కాపు కాసిందండి.
అసలు ఇంకా దీని గురించి భయపడ నల్లికి దీనికి భయపడాల్సిన అవసరం లేదండి.
నల్లి నల్లికండి
ఇంత కాపు కాసిన తర్వాత కూడా దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మనం
సౌభాగ్యం అంటే అసలు ఎట్లా కాసింది? చింతకాయలు కాసినట్టు కాసిందా?
చింతకాయలు కూడా ఇంత గినం గాయమండి నాకు తెలిసి. ఇంత దగ్గర కనుపు దగ్గర కనుపు.
ఇవాళ తారీఖు ఎంత అండి?
తారీఖు ఎంత ఇవాళ? పదకొండు అండి తారీఖు, డిసెంబర్ పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అండి.
పదకొండో తారీఖా?
చూడండి, అటు చెట్టు ఒకటే కాదు, ఇటు కూడా చూడండి సేమ్ క్వాలిటీ అండి. సేమ్ అసలు తోట నాలుగు మూల కూడా ఎక్కడ తీసేయాల్సిన తోట కాదండి.
ఇది ఇవ్వండి,
చూసుకోండి ఎక్కడైనా సరే ఇత్తనం కానీ కొమ్మలు కానీ కాపు కానీ రైతు సంతోషంగా ఉండాలంటే ఇత్తనం వేసుకోవాల్సిందండి కన్ఫామ్గా అసలు. ఎందుకంటే వేసుకోదగ్గ ఇత్తనం అండి ఇది. చూడండి ఎంత బాగుందో
చిక్కడ కాపు
ఇక్కడ కాపు క్వాలిటీ కూడా హై క్వాలిటీ
లేపండి. కాయ చూడండి ఎలా ఉందో,
క్వాలిటీ చూడండి.
కాయ చూడండి ఎంత క్వాలిటీగా ఉందో సన్నగాను. మార్కెట్లో మనకి హై రేట్ పోయిద్ది అనమాట. ఇది హై రేట్ పోయిద్ది.
అవునా సార్?
చూడండి ఎంత క్వాలిటీగా ఉందో కాయ కూడా. గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుందండి దీంట్లో బాగా.
వెయిట్ ఉంటుంది సార్, వెయిట్ కూడా వెయిట్ పర్సెంటేజ్ సార్.
పట్టుకోండి పట్టుకోండి, వెయిట్ కూడా బాగుంటుంది ఇది.
Okay sir.
చూడండి ఒకసారి కాపు చూడండి అండి ఎలా కాసిందో.
ఇది ఇదిగోండి.
చూడండి చూడండి అండి ఎట్లా కాసిందో.
లక్ష్మమ్మ తోటలో ఉన్నట్టు ఇది ఉంటే.
యోధా హైబ్రిడ్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి, బెంగళూరు అండి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కొత్త వెరైటీ అనేది లైన్స్ అనేది కనుక్కోవడం జరుగుతుంది. ఇది మంచి వెరైటీ అనమాట, దగ్గరకు చిక్కడ కాపు ఇది.
చూసి యాక్సిడెంట్.
మనం అయితే ఇవి సౌభాగ్య అనేది s five hundred అనేది మంచిదండి వెరైటీ. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోండి అండి, ఇది బాగుంది. రైతు కూడా వేద డెవలప్ మీద కొంచెం ఇది మెరుగుంది అంటున్నారు. బాగుంది వెరైటీ మాత్రాన. మనం ఇచ్చే వెరైటీ కూడా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చండి. ఇది చిక్కడ కాపు దగ్గర ఉందన్నమాట. మనకి ఎంత వర్షాలు వచ్చి మనకు ఎన్నిసార్లు వర్షాలు వచ్చినా ఇది బాగా
మీ పేరు,
నా పేరు తిరుపతిరావు అండి.
తట్టుకుంది ఇది. చూడండి అండి.
ఊరండి?
ఊరు తునికిపాడు, గంపలగూడెం మండలం, తునికిపాడు గ్రామం అండి, ఎన్టీఆర్ జిల్లా అండి. ఇప్పుడు చూడండి కాయలు చూడండి, ఇదిగోండి ఒకసారి చూడండి కాయలు చూడండి, ఇదిగోండి.
ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చండి అండి వెరైటీ.
అసలు రైతు సంతోషదగ్గ విషయం ఏంటంటే వేసుకోదగ్గ విత్తనం అండి. ఇదిగోండి చూడండి, సంతోషంగా రైతు ఉండాలంటే విత్తనం వేసుకోవాల్సిందండి. ఎంత చూడండి, ఎంత నీట్గా ఎంత క్వాలిటీ ఉందో తోట చూడండి. ఇదిగోండి కాయలు చూడండి ఎట్లున్నాయి.
మొత్తం అంతే ఉంది, తోట మొత్తం అంతే ఉంది.
నాలుగు మూలలు ఎక్కడ తీసి తగ్గాల్సిన తోట కాదండి, సూపర్గా ఉందండి. రైతు సంతోషంగా ఉండాలంటే విత్తనం వేసుకోవాల్సింది తగ్గ విత్తనం అండి.
ఇక్కడ తారీఖు ఎంత అండి?
ఈ తారీఖు వచ్చేసి పదకొండు అండి, డిసెంబర్ పన్నెండు నెల పన్నెండో తారీఖు, పన్నెండో నెల పదకొండో తారీఖు అండి డిసెంబర్ ఇది.
నెల అండి.
ఇవ్వండి రైతులకి ఒకసారి విన్నపం అండి, వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. రైతులందరూ గమనించగలరు.
ఈ మందులు ఏం కొట్టారండి దీనికి?
టీడీ ప్లస్ అండి, T D plus nitro power race కలిపి కొట్టినండి ఒకసారి.
ఇంకోసారి అండి.
రెండోసారి వచ్చేసి target triple nine rich flower gym.
Flower gym కొట్టారు. ఎన్నిసార్లు కొట్టారు మొత్తం అయ్యి?
ఈ ఒక్కోసారి రెండు రెండు స్ప్రేలు కొట్టమండి ఒక్కోసారి. ఇప్పటికి మళ్ళీ వాటర్ పెట్టి అదే కొడుతామండి.
మొత్తం అదే అదే బాగా వచ్చింది కాపు. ఏ చెట్టు చూసినా అంతే ఉంది.
చూడండి ఒకసారి, అసలు ఎక్కడ నాలుగు మూల సోమంగా ఉంటుందండి,
ఒకసారి ఆ చెట్టు కూడా లేపండి.
చూసుకోనండి.
బాబా తీగలు దిగినట్టు దిగింది అసలుకి. కాయ చూడండి ఎలా ఉందో, పెద్దగా పడుతుంది, దూరం గురించి మంచిది.
క్వాలిటీ చూడండి సార్.
చూడండి కాయ చూడండి ఎంత క్వాలిటీగా ఉందో, సన్నగాను. మార్కెట్లో మనకి హై రేట్ పోయిద్ది అనమాట ఇది.
అవునా సార్?
ఆ చెట్లు కొంచెం ఆ చెట్లు పండి సార్లు.
చూడండి ఎక్కడ చూసిన నాలుగు మూలలు ఎక్కడైనా చూడండి మా తోట. రైతు సంతోషంగా ఉండాలంటే విత్తనం మూడు రకాల విత్తనాలు వేసుకోదగ్గ విత్తనాలు అండి, వేసుకోవాలి ఏదైనా. ఇగో చూడండి క్వాలిటీ, నేను ఒక రైతు పరంగా చెబుతున్నానండి, క్వాలిటీ వేసుకోదగ్గ విత్తనం అండి. చేలోకి వచ్చి వీడియో చూసి చెప్పండి ఒకసారి చూడండి అండి. ఇది చాలా సంతోషకరంగా ఆనందకరంగా రైతు ఉండాలంటే ఈ మూడు రకాలు వేసుకుంటేనే రైతు సంతోషంగా ఉంటాడని నా కోరిక అండి. Thank you అండి.